హాజీపూర్ మరియు లక్షెట్టిపేట మండలాల్లో ఎల్లంపల్లి ప్రాజెక్టు ముంపు బాధితులు పెండింగ్ లో ఉన్న బకాయిలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ సోమవారం బీజేపీ నాయకులు రఘునాథ్ వెరబల్లి మరియు బీజేపీ నాయకులు హాజీపూర్ మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ముంపు ప్రాంత బాధిత ప్రజలతో కలిసి పాదయాత్రగా రాపల్లి are and are కాలనీలో ఉన్న తహసీల్దార్ కార్యాలయం వరకు వెళ్లి కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎల్లంపల్లి బాధితులకు పెండింగ్ లో ఉన్న బకాయిలు వెంటనే విడుదల చేయాలని, బాధితులకు న్యాయం చేయాలని తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. గత పది సంవత్సరాలుగా దివాకర్ రావు ఎమ్మెల్యేగా ఉండి పలు ప్రజల బకాయిలు ఇప్పించడంలో పూర్తిగా విఫలమయ్యారు. మరియు ఎమ్మెల్యేగా గెలిచిన వంద రోజుల్లో నష్టపరిహారం ఇప్పిస్తా అని వాగ్దానం చేసిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు పద్దెనిమిది నెలలు గడిచినా ఇప్పటి వరకు బాధితులకు న్యాయం చేయలేదని రఘునాథ్ అన్నారు. ఎల్లంపల్లి ప్రాజెక్టు ముంపు బాధితులకు పరిహారం చెల్లించే వరకు బీజేపీ పోరాటం ఆగదని హెచ్చరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఎల్లంపల్లి ముంపు బాధితుల సమస్యను వెంటనే
బాధితులను మోసం చేసిన ఎమ్మెల్యే.
వద్దురా నాయనా, వద్దురా నాయనా. ఎల్లంపల్లి బాధితుల సమస్యలను వెంటనే, ఎల్లంపల్లి బాధితుల సమస్యలను వెంటనే
పరిశీలించాలి, పరిష్కరించాలి.
ఎల్లంపల్లి బాధితుల సమస్యలను వెంటనే.
బీజేపీ అంబేద్కర్ గారి ఆశయాలను
ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీలను వెంటనే, ఎల్లంపల్లి బాధితులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను వెంటనే, ఎన్నికల సమయంలో ఎల్లంపల్లి బాధితులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఎల్లంపల్లి బాధితులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ. ఇరవై సంవత్సరాలైంది, వాళ్ళకు ఒకటి డెబ్బై వేలు ఇందిరమ్మ ఇళ్ళై రాలేదు చాలా మంది. రెండోది, ఎవరైతే అప్పుడు చిన్నపిల్లలు ఉన్నారో, ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ దాటిందో వాళ్ళకు గోదావరికి అటువైపు ఇదే ఎల్లంపల్లి బాధితులకు ధర్మపురి కాన్స్టిట్యున్సీలో వాళ్ళకందరికీ రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. అదే సెకండ్, కొంతమందికి ఇంకా ప్యాకేజ్ పైసలు కూడా రాలేదు. దయచేసి మీరు ఒకసారి పెండింగ్ ఉన్న ఎల్లంపల్లి బాధితులందరినీ ఎగ్జామిన్ చేయండి, వాళ్ళకందరికీ కూడా న్యాయం జరిగేటట్టు.
ప్యాకేజీకి సంబంధించి ఆల్రెడీ టోకెన్ నెంబర్ పడి టోకెన్ నెంబర్లు పడి గవర్నమెంట్ లెవెల్లో పెండింగ్ ఉన్నాయి కొన్ని ఉన్నాయి, శాంక్షన్స్ పంపినాయి కొన్ని ఉన్నాయి.
సార్ సార్ ఒక నిమిషం వినండి, సార్ చెప్తాడు.
ఇంకెవరైనా మిస్ అయినాయి అనుకుంటే అక్కడికి వెళ్ళి ఒకసారి ఎండోర్స్మెంట్ చేసి ఫార్వర్డ్ చేసేయండి. అవి కూడా.
ఎల్లంపల్లి బాధితులను దాదాపు ఇరవై సంవత్సరాలైంది ప్రాజెక్టు కట్టి, కాంగ్రెస్ పార్టీ హయాంలో కట్టింది. అప్పుడున్న ఎమ్మెల్యే దివాకర్ రావు ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం ఇప్పిస్తా అని చెప్పి ఆయన మోసం చేశాడు. మరి ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, నేను కాంగ్రెస్ లో చాలా సీనియర్ నాయకుడిని, నేను చాలా పవర్ఫుల్ నాయకుడిని, నేను ఏదంటే అది చేయగలుగుతా, నేను మంచిర్యాలకి వేల కోట్ల రూపాయలు తీసుకెళ్తానా అని రోజుకో కొత్త సినిమా చూపిస్తాడు. కానీ ఎన్నికల సమయంలో పాపం పదకొండు వందల కుటుంబాలు, పేద కుటుంబాలు, దళిత కుటుంబాలు, వీళ్ళకి ఎన్నికల సమయంలో వంద రోజులలో వీళ్లకు నష్టపరిహారం చెప్పి చెల్లిస్తా అని చెప్పి ఇప్పటి వరకు వాళ్ళకి ఇయ్యలేదు. పాపం చిన్న పిల్లలు, వాళ్ళందరి వయసు ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు దాటింది. మరి ఇదే దివాకర్ రావు, ఇదే ప్రేమ్ సాగర్ రావుకి ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కట్టినప్పుడు వీళ్ళకు కూడా చిన్న పిల్లగాళ్ళు ఉండే. వీళ్ళ పిల్లగాళ్ళు పెద్దోళ్ళు అయ్యర్రు, వాళ్ళకి పెళ్లిళ్ళు అయ్యర్రు, వాళ్ళ వాళ్ళకి పిల్లగాళ్ళు పుట్టారు. కానీ ఈ పేద ప్రజలకు ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాలు దాటినాయో వాళ్ళకి ఇప్పటి వరకు రెండు లక్షల రూపాయలు ఇయ్యలేదు. ఇందిరమ్మ ఇళ్ల కింద డెబ్బై వేలు ఇయ్యలేదు. కొన్ని కుటుంబాలకు ఇంకా మూడు లక్షల ప్యాకేజీలు రాలేదు. మరి నేను అడిగేది ఏంటంటే, గంగకు అటువైపు ఉన్న నియోజకవర్గంలో ఇదే కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే, ఇదే కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంపీ, వీళ్ళిద్దరు అక్కడే ఇప్పించినప్పుడు మరి నువ్వెందుకు ఇప్పియలేకపోతున్నావు? నీకు ఎల్లంపల్లి బాధితులంటే ఎందుకు ఇంత కోపం? అంటే ఇలా కమిషన్లు రావనా? దేనికి అంటే కమిషన్లు వచ్చేదైతేనేమో చేస్తావు, కమిషన్లు రాకపోతే చేయవు. ఇది ఇవాళ భారతీయ జనతా పార్టీ తరఫున మేము గతంలో ఐదు సంవత్సరాల నుంచి కొట్లాడుతూనే ఉన్నాము. మా కార్యకర్తల మీద ఐదు కేసులు పెట్టారు. అయినప్పటికీ ఎల్లంపల్లి బాధితులకు అండగా ఉంటాము. కాంగ్రెస్ పార్టీ ఇరవై సంవత్సరాల కింద ఎల్లంపల్లి బాధితులను అప్పుడు కూడా మోసం చేసిర్రు, మళ్ళీ ఇప్పుడు మోసం చేస్తారు. వాళ్ళకి ఇచ్చేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున పోరాడు.
ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టు తొమ్మిది గ్రామాల నివాసులం. ఇవాళ మాకు అన్యాయం జరిగింది. ఇట్లా రెండు మూడు సార్లు రోడ్డు మీదకి వచ్చి ఎన్నిసార్లు ధర్నా చేసినా ఎవరు పట్టించుకుంటలేరు. అయితే ఇంతకు ముందు ఉన్న ఎమ్మెల్యే దివాకర్ రావు ఏమన్నారు, అసలు ఆ దివాకర్ రావు ఇప్పుడు చేస్తా అప్పుడు చేస్తా అని కూడా సతాయించి రెండోసారి ఎమ్మెల్యే గెలిచినాక కూడా అతను చేయలేదు. అతను ఇచ్చిన చెయ్యలేని పని నేను చేస్తా అని ప్రేమసాగర్ రావు నేను వంద రోజులలో చేస్తా అని చెప్పి మాకు అభయం ఇచ్చిండు. అప్పటి నుంచి ఇప్పటికి ఇప్పటి వరకు కూడా మాకు ఆ పని చేయలేదు. ఇప్పుడు అదే విషయంలో ఇప్పుడు గంగావతల ఇప్పుడు అన్ని విషయాలలో అలా చేసిండ్రు. అక్కడ చేసిన ఎమ్మెల్యే ఈ రోజులలో మాకు ఎందుకు చేస్తలేడు? మేము ఎమ్మెల్యేను నమ్మి మేము గెలిపించినందుకు మాది తప్ప. ఇవాళ మాకు చేయని పని ఎమ్మెల్యే చేయని పని ఎవరు చేస్తారు? మా కోసం ఇలా భారత జనతా పార్టీ మమ్మల్ని నడిపించి ముందుకు నడిచి మా కోసం చెమట గార్చి కష్టపడి మమ్మల్ని ముందుకు నడిపించింది. ఇవాళ మా పైన దయదలిసి మా పైన దయదలిసి మాకు ఇందిరమ్మ డబ్బులు కానీ, పద్దెనిమిది సంవత్సరాల పిల్లలకు రెండు రెండు లక్షల డబ్బులు కానీ మీరు ప్రభుత్వం వాళ్ళు చేయాలి. ఇప్పుడు ఒక్కొక్క గ్రామానికి ఇలా ఎంతమంది ఉన్నారో అంతమందిని ఇవాళ ఎంఆర్ఓ గారు పరిష్కరించి ఇది మాకు న్యాయం చేయాలి. మేము ఇంతకుముందు కలెక్టర్ ఆఫీస్కి పోయినాము, అక్కడ ఇక్కడ తిరిగినాము. ఈ రోజు మేము ఇక్కడికి ఎంఆర్ఓ ఆఫీస్ గారి కాడికి వచ్చి మేము ఇంత పెద్ద ఎత్తున వచ్చి మీకు ఎంఆర్ఓ గారికి మేము చెప్పుకుంటున్నాము. మా అందు దయదలిచి న్యాయం చేయండి. మీరు చేయకపోతే ఇక ముందు కూడా పెద్ద ఎత్తున మేము ధర్నా చేయడానికి సిద్ధం.